హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి, ఇవాళ వచ్చేసి ఆదివారం అండి. ఆదివారం స్పెషల్ ఏంటి అంటే కదా, మీకు ఏం కావాలి అనేసి మాకు చికెన్ బిర్యానీ కావాలని చెప్పారు. అలాగే మీరు కూడా చెప్పారు కదా లైవ్ ఇచ్చినప్పుడు చికెన్ బిర్యానీ చేయండి అనేసి. ఇప్పుడైతే చికెన్ బిర్యానీ చేస్తున్నాను. చికెన్ బిర్యానీతో పాటు చికెన్ కర్రీ కూడా చేస్తున్నాను అనమాట. అందులో ఉంటుంది కదా, ఇందులో ఉంటుంది కదా అనుకోవచ్చు, కాకపోతే దేనిది అదే అనమాట. అది చికెన్ బిర్యానీ, ఇది ఓన్లీ కర్రీ అనమాట. అంటే మనకి చికెన్ బిర్యానీలో కాంబినేషన్ కావాలి కదా, ఆ విధంగా అనమాట. చికెన్ బిర్యానీలోకి చికెన్ కర్రీ నేను ఏ విధంగా చేస్తున్నాను అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దరు కానీ. సో మీరు అడిగారు కాబట్టి నేను చికెన్ బిర్యానీ చేస్తున్నాను. ఇంకా లేట్ చేయొద్దు, వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టు కనుక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందు మీరు వీడియో చూడొచ్చు అనమాట. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసి. అలాగే నా వీడియోస్కి మీరు లైక్ చేసినట్టయితే నా వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి అనమాట. ప్లీజ్ చూసి అలాగే సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసండి, ఖచ్చితంగా నేను చేసి చూపిస్తాను మీకు వీడియోస్లో. ఓకేనా? ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్ళిపోతానండి.
ఇక్కడ చికెన్ కర్రీ కోసం నేను వచ్చేసి చికెన్ అనేది రెడీ చేసేసుకున్నానండి. చికెన్ని నేను అరకిలో తీసుకున్నాను చికెన్ అనేది. అలాగే ఇంకొక అరకిలో వచ్చేసి చికెన్ బిర్యానీలో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కర్రీ కోసం మనం తీసుకున్న అర కేజీ చికెన్ని కూడా అలాగే పెరుగు, ఇంకా మసాలా, కారం ఇవన్నీ మసాలా అంతా కూడా చికెన్కి పట్టేలాగా కలిపేసుకుని ఉంచుకోవాలి. ఒక అరగంట గంట మీ వీలుని బట్టి అయితే మీరు చేసుకోండి. ఇక్కడ మనకి చికెన్ రెడీగా ఉంది కదా. ఈ పక్కన వచ్చేసి ఒక కప్పు ఆనియన్, అంటే మనకి నేను మీడియం సైజ్ ఉన్నది కాకుండా కొంచెం పెద్ద సైజులో ఉన్నది ఒక ఆనియన్ తీసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మీడియం సైజులో ఉన్న ఒక టమాటాని అయితే తీసుకున్నాను. టమాటో ఎందుకు అంటే కనుక మనకి గ్రేవీ కావాలి కాబట్టి గ్రేవీ కోసం అయితే నేను తీసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దామండి. చాలా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు వండినట్టు కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలి, మన ఇంట్లో వాళ్ళకి చూపించాలి టేస్ట్ అనేది అంటే కనుక ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇంకా అలాగే జీడిపప్పు ఎందుకు అంటే కనుక మనకి గ్రేవీ వస్తుందండి, అలాగే దాంతోపాటు టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట అది. ఇప్పుడు ఎలా స్టార్ట్ చేయాలి అన్నది ఇప్పుడు చూసేద్దామండి. ఇక్కడ గ్యాస్ వెలిగించుకొని నేను ఇక్కడ కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అలాగే ఒక టొమాటో ఒకటి సరిపోతుందండి. ఇవి కొంచెం మనకి పచ్చివాసన పోయేంత వరకు కూడా లైట్గా మనం రెండింటిని కలిపి కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనకి మూత పెట్టేసినట్టయితే తొందరగా మగ్గిపోతాయండి ఇవి.
ఇక్కడైతే మనకు ఆనియన్స్ మగ్గిపోయినాయండి. ఇప్పుడు వచ్చేసి ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు దీని మీద వచ్చేసి ఇలాంటి కళాయి ఒకటి పెట్టేసుకోండి. ఇంక ఇవి మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు మనం వీటిని మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకుని మెత్తగా ఇక్కడ మనకి ఇది హీట్ ఎక్కుతుంది కానీ ఇందులో ఇప్పుడు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రై చేసుకున్న ఆనియన్, టమాటో, అలాగే మనం పక్కన పెట్టుకున్న జీడిపప్పులు ఇవి మెత్తగా మిక్సీ పెట్టేసుకుందాం. ఇక్కడ బిర్యానీ కోసం బాస్మతి రైస్ తీసుకున్నానండి నేను. ఇవి 2 గంటల ముందే నేను నానబెట్టి పెట్టుకున్నాను. మనకి బియ్యం ఎంత నానితే అంత బాగుంటుందండి బిర్యానీ వచ్చేసి. మనకి ఇవి గింజ అనేది బాగా ఉబ్బి పొడవు అనేది పెరుగుతుంది. చూసారు కదా. ఇప్పుడైతే రైస్ అయితే రెడీ అయిపోయినాయి కదా, దీని ప్రాసెస్ చూసేద్దాం.
ఇప్పుడు వచ్చేసి గ్యాస్ మీద ఆయిల్ పెట్టేసుకున్నాను. అలాగే మనం పట్టిన మసాలా వచ్చేసి అదండి ఆనియన్స్, టమాటో, జీడిపప్పు పేస్ట్ అనేది వేసేసుకుంటున్నాను. ఇది శుభ్రంగా తీసేసి ఆయిల్లో వేసేసుకోవాలి. అది వేసేసిన తర్వాత కొంచెం వాటర్ పోసి తిప్పుకొని పోసుకోవాలి. ఇందులో కొంచెం తగినంత ఉప్పు కూడా వేసుకోండి. కారం అయ్యే అవసరం, మనం కారం గట్రా ఏమీ వేసుకోక్కర్లేదు. మనం చికెన్లో నానబెట్టేసుకున్నప్పుడే వేసుకున్నాం కదా, ఇంకేమీ అవసరం లేదు. వాటర్ కూడా వేయక్కర్లేదు. ఇందులో మనం సపరేట్గా మళ్ళీ చికెన్ వేసిన తర్వాత వాటర్ ఏమీ వేయక్కర్లేదండి. ఇప్పుడు ఇది తిప్పుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. మనం పెరుగు కట్టన్ని వేసుకుని కలిపెట్టుకున్నాం కదా, అందుకని సపరేట్గా ఇంకా చికెన్ వేసిన తర్వాత వాటర్ వేయక్కర్లేదండి. జస్ట్ మనకు ఉడికితే సరిపోతుంది అనమాట.
ఈ పేస్ట్ కొంచెం మనకి దగ్గరగా అయిన తర్వాత మనం చికెన్ పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలన్నమాట. తొందరగానే దగ్గరికి అయిపోతుంది. ఇంక ఇందులోకి పచ్చిమిర్చి, ఇది మనకి రెడీ అయినట్టు ఎలా తెలుస్తుంది అంటే కనుక ఇందులో ఆయిల్ అనేది మనకి పైకి రావాలన్నమాట. సో చూపిస్తాను మీకు. ఇది మనకి కలుపుకుంటూ ఉండాలండి. ఆనియన్స్ ఇష్టం లేని వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. చూసిందండి ఇదిగో చూసారు కదా, అంటే మనకి ఇవి మగ్గిపోయినట్టు ఆల్మోస్ట్. ఇప్పుడు ఇందులో మనం చికెన్ వేసేసుకుందాం.
ఇంకా ఇక్కడ వచ్చేసి మనం బిర్యానీ కోసం చికెన్ బిర్యానీ చేసుకుంటున్నాం కదండి. సో దానికోసం మసాలాలు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను నేను. ఒకటి వాటర్లోకి, అలాగే ఇంకోటి చికెన్ బిర్యానీలోకి. ఓకేనా? మసాలాలు అంటే మీకు తెలుసు కదండి, ఇవన్నీ కూడా ఇవే అన్నమాట. ఈ విధంగా సేమ్ ఇందులో కూడా సేమ్ అంతే. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా పెద్ద కష్టమేం పడిపోక్కర్లేదు, మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం బిర్యానీ చేసుకోవచ్చు చాలా టేస్టీగా.
ఇక్కడ వచ్చేసి బిర్యానీ కోసం నేను వాటర్ అయితే తీసుకున్నానండి. ఈ వాటర్కి కొలత ఏం అవసరం లేదు, కొంచెం ఎక్కువే తీసుకోండి, ఎందుకంటే మనకి కొత్త కొత్తలాడుతూ ఉండకూడదు అనమాట. కొంచెం వాటర్ అనేది ఎక్కువే తీసుకోండి, దీనికి ప్రత్యేకంగా కొలత ఏం అక్కర్లేదు. ఇక్కడ మన కర్రీ వచ్చేసి రెడీ అయిపోతుంది. ఇంకా కొంచెం నేను జీడిపప్పు అయితే వేసుకుంటున్నాను, తినడానికి బాగుంటుంది కదా అనేసి. ఇంకా ఫైనల్లీ కొత్తిమీర వేసేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత దింపేసుకోవడమే. ఇక్కడ వచ్చేసి మనకి తీసుకున్న వాటర్లో ఇవి చూపించాను కదండి మసాలా దినుసులు, అవన్నీ వేసేసుకుంటున్నాను. ఇంకొక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా. ఇవి మనకి బాగా మరగాలండి, ఎసరు మరిగినట్టు మరగాలన్నమాట. మరిగిన తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మన కర్రీ వచ్చేసి రెడీ అయిపోయిందండి. ఆయిల్ పైకి వచ్చింది కదా, సో మనకి రెడీ అయిపోయినట్టే కర్రీ. ఇంకా ఫైనల్లీ కొంచెం కొత్తిమీరతో నేను దింపేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇంకా మనకి చికెన్ బిర్యానీ కోసం నేను కుక్కర్ పెట్టేసుకున్నాను. దీంట్లో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. మీరు బటర్ కూడా వేసుకోవచ్చు. దీంట్లో కొంచెం జీడిపప్పు, అలాగే మనం తీసుకున్న మసాలాలు కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వేసుకోండి.
ఇప్పుడు మనం చికెన్ కూడా వేసేసుకొని ఇది కొంచెం కుక్ అయ్యేదాకా మనం చూసుకుంటూ ఉండాలి. అంటే అడుగు పట్టకుండా మనకి ఇలా చికెన్ మొత్తం మగ్గిపోవాలండి. మనం పెట్టిన మసాలా అంతా కూడా చికెన్కి బాగా పట్టాలన్నమాట. ఇంకా ఇక్కడ మనం పెట్టుకున్న వాటర్ కూడా రెడీ అవుతుంది మనకి. ముందుగానే మీరు బిర్యానీ కోసం ఎసరు పెట్టేసుకోండి. ఇక్కడ నేను రైస్ అయితే వేసేసుకున్నాను, మరిగిపోయినాయి అనమాట. మీకు చూపిస్తున్నాను చూడండి, జస్ట్ వేసాను అనమాట. మనం ఎక్కువసేపు నానబెట్టుకున్నాం కాబట్టి వాటర్లో ఎక్కువేమీ కుక్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ఇది మనకి ఒక పొంగు వచ్చేసరికి రైస్ అనేది రెడీ అయిపోయినట్టు. ఇక్కడ చూసారు కదా, మన చికెన్ అనేది ఉడికిపోయింది, మనకు ఆయిల్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని మనం పెట్టుకున్న రైస్ ఉడుకుతుంది కదా, ఒక్కొక్క లేయర్గా వేసేసుకుందాం. చూసారు కదా, మనకి మొత్తం రెడీ అవ్వక్కర్లేదండి. మనకి రైస్ అనేది కొంచెం పొదున వస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు అంతా ఒకసారి కాకుండా 2 లేయర్స్ కింద అయితే వేసుకుంటున్నాను నేను. ఇది వచ్చేసి ఫస్ట్ లేయర్ అన్నమాట. మనకి చికెన్ అయిపోయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ లేయర్ వేసేసిన తర్వాత నేను ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇవి చూపించలేదు, ఇంతకుముందు చూపించాను కదండి, సో అందుకని చూపించలేదు అనమాట. ఇవి మొత్తం వేసేసుకొని పైన కొంచెం కొత్తిమీర చల్లుకొని మళ్ళీ సెకండ్ లేయర్ వేసుకుంటున్నాను నేను. ఇక్కడ వచ్చేసి ఇంకా సెకండ్ లేయర్ వేసేసుకోవాలి. ఇలా సెకండ్ మనం మొత్తం వేసేసుకోవచ్చు. ఇంకా అంటే ఫస్ట్ సగం వేసుకోవాలి, రెండో లేయర్కి సగం వేసుకోవాలన్నమాట. పైన కొంచెం కొత్తిమీర చల్లేసేసి మూత పెట్టేసి 10 నిమిషాల తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా నేను కసూరి మేతి వేసుకుంటున్నాను. మీరు పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇంకా మన ఫైనల్లీ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఎక్కువసేపు ఏం అవసరం లేదు, మనం వేసుకున్నది కొంచెం పదును వచ్చేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా మేము తినడానికి రెడీగా ఉన్నామన్నమాట. అందరం కలిసి కింద కూర్చుని పోయాం తినడానికి. వేడి వేడి చికెన్ బిర్యానీ చాలా బాగా వచ్చిందండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువగానే వచ్చింది, కానీ ఎవరు మిస్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడు క్లియర్గా మీకు అర్థమవుతుంది. సో ఇంక ఇది మన చికెన్ కర్రీ. ఆనియన్స్ పెట్టుకుని పక్కన నిమ్మ వద్ద పెట్టుకుని సూపర్ ఉంటుంది తింటే అసలు. ఇంకా నేనైతే టేస్ట్ చూసేస్తున్నాను. మీరు ఇంతకుముందు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఫస్ట్ ముద్ద మీకు, తర్వాత నాకు. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగా వచ్చిందండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.